హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. Karthika మాసం అంటే విశేషమైన మాసం అండి. కార్తీక మాసం అంటే శివకేశవులు ఇద్దరికీ ఎంతో ప్రీతికరం. కార్తీక మాసంలో చేసే స్నానాలు, పూజలు, దానాలు, ఉపవాసాలు, వ్రతాలు, నోములు విశేషమైన ఫలితాలను అందిస్తాయి. చాలామంది కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళి దీపారాధన చేసుకొని వస్తారు. మరికొంతమంది పర్వదినాల్లో అంటే కోటి సోమవారం రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, అలానే కార్తీక సోమవారం రోజున గుడికి వెళ్ళి దీపారాధన చేసుకొని వస్తారు కదండి. అలా గుడికి వెళ్ళేటప్పుడు మనం ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే ఈ విధంగా పూజా సామాగ్రిని తీసుకొని వెళ్తే ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. నేను గుడికి వెళ్ళేటప్పుడు పూజా సామాగ్రిని ఈ విధంగానే తీసుకెళ్తానండి. పూజా సామాగ్రిని సర్దుకోవడం కోసం చిన్న చిన్న కంటైనర్స్ తీసుకున్నానండి. లేదంటే పోపుల డబ్బా ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. అన్నీ ఒకే బాక్స్లో ఉంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఒక బాటిల్లో బియ్యం పిండి ముగ్గు వేసుకోవడం కోసం, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, హారతి కర్పూరం అండి. అలానే నువ్వుల నూనె బాటిల్ కానీ ఒక చిన్న బాటిల్లో కానీ వేసుకోవచ్చు. ఒత్తుల్ని, తామర ఒత్తుల్ని నేను ఆవు నెయ్యిలో నానబెట్టానండి. ఈ విధంగా నానబెడితే త్వరగా వెలుగుతాయి. మనం గుళ్ళో దీపారాధన చేయడం కోసం అక్కడ ఉన్న ప్రమిదలను వాడకూడదండి. ఎవరో దీపారాధన చేసిన ప్రమిదల్లో మనం వాడకూడదు. మన ఇంట్లో ఉన్న ప్రమిదలను తీసుకెళ్ళాలండి. రెండు ప్రమిదల్లో దీపారాధన చేసుకోవాలి అనుకుంటే నాలుగు ప్రమిదలు తీసుకెళ్ళండి. ఒక్క దాంట్లో అయినా దీపారాధన చేసుకోవచ్చండి. ఎన్ని ఒత్తులు వేసైనా ప్రసాదం పెడతానికి బెల్లం బెల్లం ముక్క కానీ, చిప్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా తీసుకెళ్ళొచ్చు. కొన్ని విడిగా వత్తులు, అగ్గిపెట్టె, కొబ్బరి నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె డబ్బా కానీ తీసుకెళ్ళాలండి. ఇలా ఒక ప్లేట్ తీసుకెళ్తే ఆ ప్లేట్లో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఆవు నెయ్యి ఒత్తులు కూడా దొరుకుతాయి కదండి, ఆ డబ్బా అయినా తీసుకెళ్ళొచ్చు. మీరు ఒత్తులు వెలిగించేదాన్ని బట్టి ఒత్తులను తీసుకెళ్ళాలండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలంటే మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని ఆవు నెయ్యిలో నానబెట్టి తీసుకెళ్ళాలి. నార్మల్గా దీపారాధన చేసుకోవాలంటే తామర ఒత్తులను తీసుకెళ్తే సరిపోతుందండి. కొన్ని పువ్వులు, అలాగే తాంబూలం పెడితే చాలా మంచిది కాబట్టి తమలపాకులు, అరటిపళ్ళు, అరటిపండుని ప్రసాదం పెడతానికి కూడా వాడొచ్చు కదా అరటిపళ్ళు. ఒక బాటిల్లో వాటర్ తీసుకెళ్ళాలండి. ఎందుకంటే మనం ఎక్కడైతే ముగ్గేద్దాం అనుకుంటున్నామో అక్కడ ముందుగా నీళ్లు చల్లి ఆ తర్వాత ముగ్గు వేసుకుంటాం కాబట్టి నీళ్లు కావాలండి. అలానే ఒక పక్కన ఒక గ్లాసులో వాటర్ కూడా పెట్టుకోవాలి. హారతి ఇవ్వడానికి హారతి ప్లేటు, గంట, అలానే దేవుడి దగ్గర ప్రసాదం పెడతాం కోసం ఆకులు తీసుకెళ్తే బాగుంటుంది, లేదా తమలపాకులైనా పెట్టొచ్చు. మనం దీపారాధన చేసేటప్పుడు నేల మీద కూర్చొని దీపారాధన చేయకూడదు కాబట్టి న్యూస్ పేపర్ కానీ ఒక నాప్కిన్ కానీ తీసుకెళ్ళాలండి. అలానే మనం దీపారాధన చేసేటప్పుడు మన చేతులకి పసుపు, కుంకుమ, నూనె ఇలా అంటుతూ ఉంటాయి కదండి. చేతిని తుడుచుకోవడానికి ఒక క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసుకెళ్తే సరిపోతుందండి. అలానే స్వామివారి హుండీలో కానుక వేయడానికి డబ్బులు, మనం ఇవన్నీ కూడా హ్యాండిల్ ఉన్న బ్యాగ్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది క్యారీ చేయడానికి. నేనైతే ఒక బాస్కెట్లో పెట్టుకున్నానండి. ఈ విధంగా బాస్కెట్ని తీసుకెళ్ళాను నేనైతే గుడికి. ఇప్పుడు గుడిలో పూజ ఏ విధంగా చేశానో చూపిస్తానండి. ఉసిరి చెట్టు కింద కానీ మారేడు చెట్టు కింద కానీ ఇలా దేవాలయంలో ఎక్కడ చేసినా మంచిదేనండి దీపారాధన. నేను మారేడు చెట్టు కింద శివయ్య ఉన్న దగ్గర ఈ విధంగా దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన ఎక్కడైతే చేద్దామనుకున్నానో అక్కడ ముందుగా నీళ్లతో నీళ్లు చల్లి ఆ తర్వాత బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకున్నానండి. అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమతో అందంగా అలంకరించాను. ఈ విధంగా పసుపు కుంకుమలతో కూడా ముగ్గు వేసుకోవాలండి. నాలుగు వైపులా గీతలు కూడా గీయాలి. ఆ తర్వాత తమలపాకు కానీ లేదా మందారం ఆకైనా తీసుకోవచ్చండి. ముందుగా గణపతిని చేసుకోవాలి. గుడిలో ఆలస్యం అవుతుంది అనుకుంటే గణపతిని మనం ఇంటి దగ్గరే ఒక బౌల్లో తీసుకొని తీసుకొని వెళ్ళొచ్చండి. అంటే గణపతి ఒక ముద్దలాగా చేసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత గణపతిని చేసుకోవచ్చు. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్టులను పెట్టాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ రెండు పువ్వులు అక్షింతలు సమర్పించాను. తర్వాత గణపతి దగ్గర ప్రసాదం పెట్టానండి. రెండు అగరవత్తులు వెలిగించి ధూపం చూపించాను. గణపతికి నమస్కారం చేసుకున్న తర్వాత ముగ్గు మీద మనం తీసుకెళ్ళిన రెండు ప్రమిదలను పెట్టి ముందుగా ప్రమిదలకి గంధం కుంకుమ బొట్టులను పెట్టి మీరు ఎన్ని ఒత్తులైనా వెలిగించుకోవచ్చండి. మూడు కానీ ఐదు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ ఇలా మీ ఇష్టం అండి. ఎన్ని ఒత్తులైనా వెలిగించుకోవచ్చు. నార్మల్గా అయినా దీపారాధన చేసుకోవచ్చండి ప్రతిరోజు కూడా దేవాలయంలో. ఒకవేళ రెండు ప్రమిదలు విడివిడిగా వెలిగించాలి అనుకుంటే కింద ఆకు వేసైనా రెండు ప్రమిదలు పెట్టుకోవచ్చండి. ఒక ప్రమిద పెట్టి ఆ ప్రమిద మీద ఇంకో ప్రమిద పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. ఓం నమ శివాయ అనుకుంటూ ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపారాధనను వెలిగించుకోవాలి. తర్వాత ప్రసాదం పెట్టాలండి. పండు కానీ బెల్లం ముక్క కానీ చిప్స్ కానీ డ్రై ఫ్రూట్స్ అయినా ఏదైనా పెట్టొచ్చండి. తర్వాత రెండు అగరబత్తులను వెలిగించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. నేనైతే దేవాలయంలో ఎప్పుడూ కూడా ఈ విధంగానే దీపారాధన చేసుకుంటానండి. దీపం కొండెక్కేంత వరకు అక్కడ కూర్చొని ఇంటికి వచ్చేటప్పుడు కావాలంటే ఆ ప్రమిదలు తీసుకొని వచ్చి క్లీన్ చేసుకొని మళ్ళీ మనం గుడికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చండి. నేనైతే కుందుల్ని అక్కడే వదిలేశాను. అలా వదిలేసినా మంచిదేనండి. మళ్ళీ దేవాలయానికి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో ఉన్న ప్రమిదలను తీసుకొని వెళ్తే మంచిది. ఈ విధంగా సింపుల్గా దీపారాధన చేసుకోవచ్చండి. శివయ్య దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కూడా దండం పెట్టుకొని వచ్చానండి. స్వామివారి దగ్గర ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదండి. గుడిలో ఈ విధంగా వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉంటారండి.
ఆ చెట్టు దగ్గర ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. జంట నాగుల విగ్రహాలు కూడా ఉంటారు, నాగదేవతలు ఉంటారండి. సో నాగదేవతలకు కూడా పూజ చేస్తే చాలా మంచిది. నాగదేవతల దగ్గర కూడా దీపారాధన చేసుకుంటే మంచిదండి. మనం ఇలా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా శివయ్య దర్శనం చేసుకున్నాను. ఈ విధంగా పూజా సామాగ్రిని సర్దుకొని మనం గుడికి వెళ్తే ఎలాంటి హడావిడి పడవసరం లేదండి. చక్కగా ప్రశాంతంగా కూర్చొని పూజ అంతా చేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.